బుడమేరు ఉద్ధృతి తగ్గినా కృష్ణా జిల్లాలోని చాలా గ్రామాలు ఇంకా ముంపులోనే ఉన్నాయి. వరద ప్రవాహం అధికంగా ఉండటంతో గూడవల్లి, జక్కుల నెక్కలం గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. జక్కుల నెక్కలం నుంచి వేలాది మంది ప్రజలు నిత్యం పనుల నిమిత్తం విజయవాడ, గన్నవరం ప్రాంతాలకు వెళ్తుంటారు. వరద ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో బోట్ల ద్వారా ప్రయాణించేందుకు అధికారులు వెసులుబాటును కల్పించారు. బుడమేరు వరద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
బుడమేరు వరద ఉధృతితో కృష్ణా జిల్లాలోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మూడు గళ్లను పూడ్చడంతో బుడమేరుకి ప్రస్తుతం వరద వృద్ధి తగ్గడంతో చాలా గ్రామాలు ఇప్పుడిప్పటి నుంచే వరద వృద్ధి నుంచి బయటపడుతున్నాయి. కానీ బుడమేరు పరివాహక ప్రాంతాల్లో ఏదైతే వరద నీరు ఉధృతంగా రావడంతో చాలా గ్రామాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. ఆ గూడవల్లి జక్కులనెక్కలో ఉన్న గ్రామాల మధ్య గూడవల్లి విజయవాడ రావాలంటే ప్రస్తుతం మనం చూపిస్తున్న దృశ్యాల్లో ఉన్న రోడ్డు మీద నుంచే రావాలి. అయితే బుడమేరు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో అధికారులు ఆ జక్కులనెక్కలం గూడవల్లి మధ్య రాకపోకలు నిలిపివేయడంతో ప్రస్తుతం ప్రజలు తాత్కాలికంగా పడవ మీద ఆ గూడవల్లికి అలాగే విజయవాడకి రాకపోకలు సాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎప్పుడు వచ్చిందండి వరద? ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంత వరద ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు బాగా వచ్చింది. మా ఊరికి దారి ఎటూ లేదు. ఈ గోడవల్లికి జక్కుల నెక్కలానికి మయాన ఈ బుడమేరు ఉంది. బుడమేరు వస్తే మా ఊరికి ఎటు వెళ్ళటానికి దారి లేదు. చాలా ఇబ్బంది పడిపోతున్నారు. హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇబ్బందులు వచ్చినా కానీ దారి అసలు లేదు. ఇక అట్లా ఉండిపోవాల్సిందే. చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు వరద నీరు ఎట్లా ఉందండి, తగ్గిందా?
వరద నీరు తగ్గిపోయిందండి. చాలా అయితే నీళ్లు ఉండయి, మురిగిపోయి వాసన వచ్చేస్తున్నాయి నీళ్లు. చాలా అసలు ఉండలేకపోతున్నాం. ఆ పచ్చిదనం అంతా నీళ్ళలో పది రోజుల నుంచి నాని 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 నల్లగా వచ్చేస్తున్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాకు ఇక్కడ మన జాండీర్ షోరూమ్ వచ్చామండి గుడివాడ నుండి. ఇక్కడ బండి పనిచేస్తా వచ్చింది. అది వచ్చి ఉండిపోయి బండి నిండిపోయి మొత్తం అప్పుడు దాంట్లో gear oil, engine oil, gear filter, engine అంతా కూడా మొత్తం నాశనం అయిపోయిందండి. అది వాటర్ వెళ్ళిపోయినాయి.
జక్కుల నెక్కలానికి వాహనం రిపేర్ చేయడానికి వెళ్తున్నారా మీరు? అందుకని దారి లేదని చెప్పి పడవలో
ఇటు పడవ మీద వస్తున్నాం సార్.
ఇప్పుడు ఎప్పుడు వచ్చిందండి ప్రస్తుతం వరద? ఇప్పుడు తగ్గిందా లేదా అట్లాగే ఉందా?
తగ్గింది సార్, పది రోజుల నుంచి వస్తుంది. రెండు రోజుల నుంచి కొంచెం తగ్గినట్టుంది. అయినా కానీ పడవల మీద జారేస్తున్నారు అటు ఇటు. లోన మటుకి కులు చేలు కుళ్ళిపోయి బాగా మురికి వాసన వచ్చేస్తుంది, స్మెల్.
ప్రభుత్వం దయదలిసి మాకు ఈ బుడమేరుకి ఒక మార్గం వంతెన లాంటిది వేసుకుని వేస్తే చాలా మేము బయటపడతాం. మాకు దారి ఎటూ లేదు, ఈ బుడమేరు ఇటు దారి తప్ప.
బుడమేరు వచ్చిన ప్రతిసారి కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ జక్కలనెక్కలం గ్రామస్తులు అయితే చెప్తున్నారు. పది రోజుల నుంచి కూడా తమ గ్రామానికి రాకపోకలు అనేవి నిలిచిపోవడంతో పడవలోనే తమ గ్రామానికి చేరుకోవడం జరిగింది. విజయవాడ వెళ్ళాలన్నా గూడవల్లి కానీ ఇటు గన్నవరం కానీ ఎటు వెళ్ళాలన్నా సరే ఇదే ప్రధాన రహదారి. ఈ బుడమేరు అనేది పొంగిపోవడంతో ఆ దారి అనేది మూసుకుపోయింది. దీంతో ప్రస్తుతం పది రోజుల నుంచి కూడా పడవ మీదే రాకపోకలు సాగిస్తున్నాం. ప్రస్తుతం బుడమేరు ఉద్ధృతి అనేది చాలా వరకు తగ్గింది కాబట్టి ప్రభుత్వం స్పందించి మా గ్రామానికి ఆ బుడమేరు వెళ్తుంది కాబట్టి పై వంతెనేస్తే బుడమేరు పొంగినప్పుడల్లా తమకు ఇట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందంటూ కూడా గ్రామస్తులు చెప్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, ETV న్యూస్, జక్కులనెక్కలం, గన్నవరం నియోజకవర్గం, కృష్ణా జిల్లా.